నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి తెనాలి తాలూకా చేబ్రోలు మండలం కలపాడు గ్రామ వాస్తవ్యుడు మొగిలిపాలెం సుబ్బారావు గారిని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అతను ఎప్పటి నుంచి ఈ కుండల పని స్టార్ట్ చేశాడు, అతను ఎంత కష్టపడతాడు ఏంటి, దాని మొత్తాన్ని మనం ఈ వీడియో ద్వారా అయితే బయట పెట్టబోతున్నాం. అతని మాటలో అతని కష్టం, అతను పడే కష్టం కానీ వాళ్ళ కుల వృత్తి ఎలా ఉంటుంది ఏంటనేది అతని మాటలో అయితే తెలుసుకున్నారండి. నమస్కారం బాబాయ్,
నమస్తే.
మీరు ఎప్పటి నుంచి kummari పని మొదలుపెట్టారు?
30 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాం. ఇవి వేసవకాలం కుండలు తయారు చేస్తాం, వర్షాకాలం మూకుళ్ళు, ముంతలు, ప్రమిదలు ఇవన్నీ తయారు చేస్తాం. గుంటూరు వాళ్ళు, చీరాల వాళ్ళు, బాపట్ల వాళ్ళు ఇక్కడి నుంచి చాలా లెక్క వెళ్ళిపోతాయి సరుకు, రేపిల్ల దాకా వెళ్తాయి. ఇటు పోతే పిడుగురాళ్ళ, వినకొండ, మాచర్ల, దనకొండ అక్కడ వాళ్ళు కూడా చేసుకెళ్తారు. కాకపోతే మాకు గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. మేము మట్టి తీసుకొచ్చి తయారు చేయాలంటే ఒక్కొక్క ట్రక్ వచ్చి 5,000 పడుతుంది. పొలాల్లో పొట్టు వచ్చి 5,000 పడుతుంది. పొలాలు వచ్చి కిలో 5 రూపాయలు పడుతున్నాయి. మరి మేము తయారు చేయాలంటే మాకు గిట్టుబాటు ధర లేదని చెప్పంటే దళారీలు ఏమన్నా వద్దని కొసాటికి వెళ్ళిపోతున్నారు. ఇక ఏం చేస్తావు, వృత్తి ఇదేనని చెప్పని ఎవరికి కూలికి వెళ్ళలేక వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చి మేము తయారు చేసుకుంటున్నాము. మాకు గిట్టుబాటు ధర ఏమని అడిగితే ఇక్కడ వద్దు వేరే ఊరు వెళ్తామని చెప్పని వేసుకుంటున్నారు. ఇది మా జీవనాధారం. మేము చేసే పనే ఇదండి. మా పిల్లలు, మేము, మా తల్లిదండ్రులు మొత్తం ఇదే చేసుకుంటున్నాము. మాకు ఇక్కడ మేనేజర్ వస్తే వృత్తిలోని ఏమంటే మాకు 30 సంవత్సరాల నుంచి ఉండే వృత్తిలోని కూడా ఆం కట్టలేదు, ఏం కట్టలేదు, వాళ్ళ చేత కట్టిస్తే ఇస్తాం లేకపోతే ఇవ్వమని చెప్పని అంటున్నాడు. అతను ఎవరికి వాళ్ళకి మెలికలు పెడుతున్నాడు. మాకు గవర్నమెంట్ నుంచి ఏమీ లబ్ధి పొందలేదు. మాకు ఒక్కొక్కళ్ళకి ఇళ్ల స్థలం కావాలంటే ఒక్కొక్కళ్ళకి 5 సెంట్లు కావాల్సి వస్తుంది. మరి ముందేమన్నా ఒక చెంటు చెంటున్నారా, దాంట్లోనే మాకు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మా పక్కన సోదరులు ఉన్నారు, మాకు పొగ వస్తుంది, మీరు ఎప్పుడు కుండలు కాలుస్తున్నారు అని చెప్పి వాళ్ళు గొడవ పడుతున్నారు. మా పక్కన వేరే కులస్తులు ఎవరున్నా కూడా మాకు ఈ పొగతో ఉండలేకపోతున్నాం అని చెప్పని గొడవలు అవుతున్నాయి. మా వృత్తి ఇది. మరి మేము దాన్ని బట్టి మాకు కాలనీ ఏర్పాటు చేస్తే ఊరి చివరి ఎక్కడన్నా ఆ కాలనీలో చేసుకొని అక్కడ జీవనం ఆధారం పొందుతాం. మా యందు దయించి గవర్నమెంట్ మమ్మల్ని కూడా పట్టించుకొని మాకు కాలనీలాగా ఇస్తే మేము దానిలో జీవనం ఆధారం చేసుకుంటాము, మేము పని చేసుకొని బతుకుతాము. మరి మాకేమన్నా ఇళ్ల స్థలాలు ఇరుకైపోయినాయి, దాన్ని గుర్తుపెట్టుకొని కొంచెం మాకు గుర్తింపుగా గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో తీసుకోవాలి.
బాబాయ్, అదే ఈ కుండలు తయారు చేసే విధానం, తర్వాత ఈ ప్రమిదలు అన్నారు లేదా మూకుళ్ళు అన్నారు, వీటిని తయారు చేసే విధానం అసలు ఎలా ఉండిద్ది ప్రాసెస్ ఒకసారి మీ మాటలో చెప్తారా?
మొట్టమొదటిగా మట్టి తీసుకొస్తామండి. 3 రకాల మట్టి కలుపుతాం. 3 రకాల మట్టి తీసుకొచ్చి సన్నగా ఎండబెట్టి దాన్ని నలగొట్టి గాబులో పోసి,
మట్టి రకాలు.
అదే 3 రకాలు నలుపు, ఎరుపు, తెలుపు. ఆ మట్టి 3 రకాలు ఎండబెట్టి బాగా గాబులో పోసి కలిపి జల్లెడ ఉంటుంది, మన జల్లెడలో పోసి జల్లిస్తాం. వేస్ట్ పైకి దాంట్లో పడకుండా రాళ్ళు కానీ చెత్త కానీ ఏమి లేకుండా ఒక కుదురులా చేసుకొని దాంట్లో పోసుకుంటాం. దాంట్లో నుంచి ఆరిన తర్వాత మళ్ళీ బయట వేసుకుంటాం. బయట వేసుకొని మళ్ళీ మసి కలిపి, ఇదిగోండి ఈ మసి, ఇది మా కుండలు కలిపితే వచ్చే మసి, ఇది కూడా మట్టిలో పోసి మిషన్లో వేసుకుంటాం. అది మిషన్లో వేసుకొని ఆ చక్రం మీద వేసి తయారు చేస్తాం. అది మా వృత్తి అండి.
బాబాయ్, మనకి ప్రతిసారి ఆర్డర్లు వస్తాయి కదా, అంటే ఆర్డర్లో ఎలా వస్తుంది? అంటే ఇన్ని కుండలని ఆర్డర్ వస్తుందా, లేదంటే ఆర్డర్ ప్రతి ఆర్డర్ ఎలా వస్తుంది?
వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు 200 కుండలు కావాలని, ఒక 100 మూకుళ్ళు కావాలి, ఒక 100 గరిగిబుడ్లు కావాలని, లేదా ఒక 100 ముంతలు కావాలని, ఒక 100 ఊద్దాన్లు కావాలని పొగేసుకున్నాయి. అవన్నీ ఆర్డర్లు చెప్పి వెళ్తారు. ఆర్డర్లు చెప్పి మేము పలానా రోజు వస్తామని చెబుతారు. వచ్చి వాళ్ళు చెప్పినప్పుడు మేమేం చేస్తామంటే ఇవన్నీ తయారు చేసి ఆములో పెట్టి కాల్చి సరుకు రెడీ అయింది రండి అని చెప్పని వాళ్ళు కబురు చేస్తాం. కబురు చేస్తే వాళ్ళు వస్తా లారీ తీసుకొని వచ్చి బోర్లు ఇచ్చుకొని వెళ్ళి మా డబ్బులు మాకు కట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు ముందు మాకు పలానా పలానా ఐటెం కావాలంటారు. ఆ ఐటెం వల్ల మేము తయారు చేస్తాం.
బాబాయ్, ఇప్పుడు మరి మీకు ఇలా ఆర్డర్లు వస్తాయి కదా, మరి మీ సంపాదన ఎలా ఉంటుంది?
మా
అంటే మీరు చెప్పారు ఏమని, మాకు ఇంకా వేరే వృత్తి వేరే పనికి ఏమి ఉండదయ్యా, మేమంతా దీన్ని నమ్ముకొనే బతుకుతాం మా ఊర్లో చెప్పారు. ఎన్ని మొత్తం 100 గడపలో ఏమో 200 గడపలో 100 మంది 100 కుటుంబాలు ఇదిగోండి ఈ పనే చేస్తారు, ఈ కుమ్మరి పనే చేస్తారు.
200 గడుపుంది.
మరి మీకు ఎలా అంటే జీవనాధారం, ఇంకో పనికి వెళ్ళరు, మరి ఆ సంపాదన అనేది అది ఎలా ఉంటుంది?
ఎలా ఉండేది ఏముంది, ఇప్పుడు మా తాతలు మా నాన్నలు అందరూ కూడా ఇదే పని చేశారు, మాకు ఇదే పని నేర్పారు. వేరే పొలం పనులకు వెళ్ళి చేయాలంటే మేము ఎండ చేయలేక ఇదే పని చేసుకొని గడుపుకుంటున్నాము. ఇక మా భార్య మా పిల్లలు మేము కష్టపడి ఇదే తయారు చేసుకుంటాం. వచ్చిన దాంట్లోనే జాగ్రత్తగా బతుకుతున్నాం.
బాబాయ్, మరి మీరు చిన్నప్పటి నుంచి అదే గత 30 సంవత్సరాల నుండి మీ తాత వాళ్ళ కాలం నుంచి ఈ పనే చేస్తున్నారు, కుమ్మరి పని అంటున్నారు. మరి మీకు చదువుకోవాలని ఎప్పుడు అనిపించలేదా? అంటే స్కూల్కి వెళ్ళడం లాంటివి కానీ ఇవి చేయలేదా?
స్కూల్కి వెళ్తానికి ఇంట్లో జరుగుబాటు లేదు. ఇప్పుడు మా తాతయ్య వచ్చాడు, ముసలితనం అయిపోయింది. ఆయాల మిషన్ లేవు. మిషన్ లేకుండా కాలు పెట్టి తొక్కటం బట్టి కాలు పెట్టి తొక్కి మొత్తం ఈ మషిన్ బాగా జిగటొచ్చిందా చేయాలంటే, బాగా జిగటొచ్చిందా తొక్కాలంటే ఆయాల మిషన్ లేవు కాబట్టి తాతయ్య ఒక్కడే తొక్కలేడని చెప్పని మనవడో కొడుకో తొక్కుతూ ఉండేవాళ్ళం.
అదే చక్రం లాగా ఉంటుంది.
ఆ తొక్కుతూ తొక్కుతూ అట్టట్ట ఇంకా స్కూల్కి వెళ్ళిన నాకు ఎక్కడ జరుగుబాటు ఉంటుంది. ఇంకా తాతయ్య తయారు చేస్తుంటే బయట పెడతాం, ఇంట్లో పెడతాం, తాతయ్య అందుకొని లోన్ చేయటం జరుగుతాం, సహాయం చేయటం.
ఇంట్లో వాళ్ళకి సహాయం చేయటం.
మరి వాళ్ళు పెద్ద వయసు అయిపోయింది, జరుగుబాటు లేదు, స్కూల్కి పంపించే స్తోమత లేదు వాళ్ళ దగ్గర. ఆ రోజు గవర్నమెంట్ ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అప్పటికిప్పుడు మా జీవనం అట్నే గడిచిపోతుంది.
మీరు ఏ వయసు నుంచి కుండలు తయారు చేయటం పని మొదలు పెట్టారు?
మా 10 సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి నేను చేస్తానే ఉన్నా,
10 సంవత్సరాల నుండి మీకు 10 సంవత్సరాల వయసు నుండి ఇదే ఫీల్డ్లో ఉన్నారు.
ఇదే ఫీల్డ్లో ఉన్నా. కొన్నాళ్ళు వ్యవసాయం చేసాం, అది గిట్టుబాటు కాలేదు. కౌలు పొలాలంటే మరి ఇవాళ ఇస్తున్నారు కౌలు రైతు కార్డులన్నీ, కౌలు నష్టపరిహారం అని చెప్పాను. అయాల ఎవరు రూపాయి లేదు. మరి ఆ కౌలు పొలాలు తీసుకొని వస్తే మనకి ఇంకా లాస్ వస్తుందని చెప్పని ఈ పనే చేసుకుంటున్నాను.
మేము మిరప తోటలు వేసాము, అరటి తోటలు వేసాము, మాగాని వేసాము, అన్నీ వేసాము. ఆయాల గవర్నమెంట్ రూపాయిల ఇప్పుడు ఇస్తుంది. ఏది కౌలు కార్డులు అని చెప్పని, వరద బాధితులు కానీ రకరకాల డబ్బులు. అయాలేం రూపాయలు ఆపదాలు మేము పెట్టుబడులు తీసుకొచ్చి నీకు తీర్చలేక ఇంక వదిలేసుకొని కుండలే తయారు చేసుకుంటున్నాం.
ఇప్పుడు మనకి ఆ కుండలు ఉన్నాయి కదా, ఆ కుండల్ని మీరు పర్ఫెక్ట్గా ఒక షేప్లో తయారు చేసి ఒక ఆకారంలో వాటిని ఎండాకాలం రాగానే ఎంతో మందికి దారిని పోయే చలివేంద్రాల్లో కానీ లేదంటే ప్రతి ఇంట్లో ఎండాకాలం వస్తే కుండ అనేది కంపల్సరీ. ఎందుకంటే ఓకే ఇప్పుడు అందరూ మోడర్న్గా ఫ్రిడ్జ్లు అని చెప్పేసి వీటికి అలవాటు పడ్డా కానీ కుండలో నీరు తాగితే అది వేరు అసలు. కానీ ఆ కుండల్ని తయారు చేయటం వల్ల ఎంత కష్టం ఉండేది ఏందనేది మాకు తెలియదు. మేమేంటి కుండ ఉంటుంది, కుండలో నీళ్లు తాగుతాం అంతవరకు తెలుసు. కానీ దాన్ని ఒక ఆ కుండ ఆకారంలో రప్పించి దాన్ని అలా వంచి చేయడం వెనక దాని వెనక ఉండే కష్టం గురించి చెప్తావు కొంచెం?
తయారైతే చేస్తాం మేము. ఏదన్నా వర్షం వచ్చినప్పుడు ఆమె పెట్టినప్పుడు ఇబ్బంది పడేదాన్ని చినుకులు పడితే ఇక అనవసరం మొత్తం పాడైపోతే ఎందుకు పనికిరావు. అట్లాంటప్పుడు మాకేంటంటే గవర్నమెంట్ కొంచెం షెడ్లు వేసి పెడితే ఆ షెడ్లో పెట్టి కాల్చుకోవడానికైనా మాకు అవకాశం ఉంటుంది. ఆ షెడ్లు వేసుకునే స్తోమత మా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు అందరం కలిపి బయట పెడతాం. బయట పెట్టేటప్పుడు నాలుగు చినుకులు పట్టాయి అనుకో, ఈ పచ్చి కాబట్టి మళ్ళీ మొత్తం ఇడిలిపోయి వృద్ధాగా మళ్ళీ మట్టిలో కలిసిపోవటమే. అదే షెడ్ ఉందనుకోండి, ఆ షెడ్లో పెట్టుకొని గబగబా అందరం కలిపి ఆ షెడ్లో పెట్టుకొని షెడ్లో కాల్చుకుంటే మాకు ఇబ్బంది అనేది ఉండదు. మేము దానివల్ల కూడా చాలా నష్టపోతున్నాం. మొన్న గాలి దుమ్ము వచ్చింది, ఒక బట్టి పెట్టాము, పట్టా పట్టుకుంటే ఏడాగింది, పట్టా ఆగల, అటు ఇటు నెట్టేసింది, పడిపోయాము. ఆ నొప్పులు వచ్చి మా మీద పడ్డాయి. అసలు మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇంక మా వల్ల కాక వదిలేసాం. వదిలేస్తే తడిచిపోయి ఆ పని మొత్తం పోయింది. మాకు రూపాయి రాలే దాంట్లో. మళ్ళీ మేము దానికి పుల్లలో ఎన్ని పెట్టాలి, పుల్లలో పెడతాం, మర పొట్టు పోయటం, పొలంలో పొట్టు పోయటం అంతా మళ్ళీ అది కూడా లాసు. చేసిన చాకరీ కాకుండా అది కూడా నష్టమే వచ్చింది మాకు. అసలు పాడైపోయింది అనేది ఏమి పనికిరాదండి. మట్టిలో మట్టి కలవదు.
హ్మ్.
మట్టిలో మట్టి ఏదైనా కలిసిద్దేమో కానీ ఇటుకరాయి ఒకటి, కుండలు ఒకటి, పెంకులైనాక ఇక మట్టిలో కలవు, ఎందుకు పనికిరాదు ఇక అది బయట పోయటమే.
హ్మ్. పిండి చేసి
అసలు ఎందుకు పనికిరాదు. కాల్చిన వస్తువు అనేది అసలు పనికే రాదు. ఇప్పుడు ఈ పచ్చిది ఉందనుకోండి, ఈ పచ్చిదాన్ని అయితే ఆ పని పాడైపోయింది అనుకో, మళ్ళీ మట్టిలో వేసి ఎండబెట్టి సన్నగా నల్లగొట్టుకొని గాబులో పోసుకొని పిసుకొని పోసుకుంటాం.
హ్మ్.
కాలిందనుకోండి అసలు ఎన్ని తరాల నాటియో ఉండే కాలిన పెంకులు. ఇప్పుడు అమరావతి మ్యూజియంలో ఉండే ఎప్పుడూ కితాకాలంలో చేసిన పెంకులు కూడా ఉంటాయి. మట్టిలో కలవు కాలిన తర్వాత పెంకులు అనేవి దేనికి పనికిరావు. అవి అది పారేయటానికి కూడా తీసుకెళ్ళి ఊరు బయట ఆడిన పోయాల. అట్లాంటి నష్టాలు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. అట్లాంటప్పుడు జరుగుబాటు కూడా ఇబ్బంది అయింది. ఎందుకంటే మాకు అది ఎందుకు పనికిరాదు, రూపాయి రాదు. మళ్ళీ అందులో 1500 రూపాయలు కట్టెలు పెట్టాలా, 1000 రూపాయలు మరపట్టు పోయాలా, అవి కూడా నష్టమే మాకు. దానివల్ల చాలా ఇబ్బంది అయింది. అదే మాకు షెడ్ అనేది ఏర్పడింది అనుకో, ఆ షెడ్లో పెట్టుకున్నాం అనుకో, వర్షం పడకుండా షెడ్లో కాల్చుకుంటే ఇబ్బంది ఉండదు. షెడ్లు పెట్టుకోవడానికి మాకు ఇక్కడ ఖాళీ స్థలాలు లేవు.
బాబాయ్, మరి దీని వెనక ఇంత కష్టం ఉంది కదా, ఇంత రిస్క్తో కూడిన పని కదా, ఎప్పుడైనా అసలు ఈ పని మానేసి ఇంకేదన్నా చేసుకుందాం అని చెప్పి ఎప్పుడు అనిపించలేదా?
చిన్నప్పటి నుంచి ఇదే పనికి అలవాటు పడ్డాం కాబట్టి ఇంక ఏ పనికి వెళ్ళలేము, మనం ఏం పని చేయలేము. మనం పనికి వెళ్ళి చేయాలన్నా కూడా మనకి కుదరదు. ఇంకా సున్న బొచ్చులు మోయటానికే మనం వెళ్ళలేము. ఇక నష్టమో కష్టమో జీవనం గడుస్తుందని చెప్పని ఈ పనే చేసుకుంటూ సాగిపోతున్నాం, అంతేగాని ఇక వేరే పనులకి ఏం వెళ్ళలేము మేము.
మా నాన్న చేసేవాడు కుండలు చేసేవాడు, నల్ల కుండలు చేసేవాడు. నేను చిన్నగా మూకుళ్ళు, పమిదలు, ఇలాంటి ముంతలు అట్లా చిన్న చిన్న 12, 13 ఏళ్ళ కానీ చేస్తూనే ఉండే. మట్టి తోలుకోవటం, ఈ పొట్టు తోలుకోవటం ఇట్లా చేసుకుంటే అట్టగో మామూలు బుక్ చేతి గడిచింది కానీ రూపాయి మిగిలేదు లేదు, ఏం మాట్లాడపలేదు.
ఇప్పుడు మామూలుగా కుల వృత్తులు అనేవి ఎక్కడ చూసుకున్నా అంతరించిపోయినాయి, కానీ మీరు ఇప్పటికి కూడా చేస్తున్నారు. మరి మీకు అసలు ఈ పెట్టుబడి కానీ ఏదన్నా మిగలడం కానీ ఏమన్నా ఉంటుందా?
చేస్తున్నాం. మిగిలితే ఏముండదు అయ్యా, చేసి తింటాం, చేసుకోవటం, తింటాం. మళ్ళీ వర్షాకాలం వస్తే అప్పులు చేసుకోవటం, ఎండాకాలం వస్తే తీర్చుకోవటం. వాటిని
అసలు మామూలుగా వీటి మీద అంటే అసలు ఈ కుండల తయారీలో అసలు ఈ పెట్టుబడి అనేది ఎక్కడెక్కడ పడుతుంది తాత?
మాకు పెట్టుబడి అంటే కుండలో వచ్చి తక్కువ వచ్చి 4,500 మట్టి.
అంటే ఏదైనా మట్టి తెచ్చుకోవాలంటే అది నల్ల మట్టి కానీ ఎర్ర మట్టి కానీ 4000.
ఏ మట్టి అంటే 4,000. మరి అది కాల్చుకోవటానికి పొట్టు వచ్చి 4,000.
పొట్టు ఏ పొట్టు వాడతారు?
అది పొలంలో తోగడ
తోకడ.
అంటే వర్షాల్లో అది వాళ్ళు నూర్పిడి చేసినాక.